హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one three two four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే ఇంకంతే రోజులాగానే ఇవాళ కూడా గొర్రె కాయడానికి వెళ్ళడం. సప్ప పోయేటప్పుడు ఇలా ఉంటుంది, దాటాలన్నమాట. ఇట్లాంటివి రెండు వస్తాయి. ఇప్పుడు గొర్రెల సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంటే, ఎప్పుడు వస్తుందిరా దేవుడా ఈ వర్షం అని గొర్రెలు కాసే వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. పంట పొలాలు ఆల్రెడీ వేసుకున్న వాళ్ళు కూడా అట్లనే ఉన్నారు. ఇంకా ఎన్ని బోర్లో కూడా వర్షాలు పడుకుంటే ఎన్ని రోజులు నీళ్ళు ఉంటాయి చెప్పండి. సిచ్యువేషన్స్ చాలా ఘోరంగా ఉంటున్నాయి. ఆ వానదేవుని తలవని రోజు లేకుండా ఉందన్నమాట ప్రస్తుతం అయితే. మాకున్న ఈ కొన్ని గొర్రెలని చూసుకొని చూసుకొని వాటిని ఆనేసుకొని ఆనేసుకొని బలవంతంగా వాటికి మేత ఏదో తినిపించినట్టు ఉందన్నమాట. అట్లాంటిది మూడు వందలు నాలుగు వందలు ఉన్న గొర్రెలు ఎట్లా మేపుతారో ఏం చేస్తారో అస్సలు అర్థం కాదు. అన్ని గొర్రెల దగ్గరకు ఇద్దరు పోయినా కూడా తక్కువే నాకు తెలిసి. కొంతమంది అంటారు ఉండేది కొన్నే కదా నువ్వు కూడా ఎందుకు వెళ్తావు అని. ఆ సిచ్యువేషన్స్ని ఫేస్ చేసే వాళ్ళకి తెలుస్తుంది. అంటే గొర్రెలు ఉండే వాళ్ళు కాదు కానీ గొర్రెలు లేని వాళ్ళు అట్లా మాట్లాడతారు అనమాట. ఉండేది కొన్నే కదా, చాలా ఉన్నా కూడా ఇద్దరు పోతారు, అట్లాంటి వాటికి మీరు. మా ఫాదర్ ఇన్ లా కొంచెం ఏజ్ అయిపోయింది, కొంచెం కాదు ఇంకంతే, ఎంతైనా ఏజ్డ్ పర్సన్. ఇంకా ఇప్పుడుండే సిచ్యువేషన్స్కి అవి ఉరికి ఉరకడానికి వెళ్ళడమే కరెక్ట్. అట్లీస్ట్ హాఫ్ day అయినా గొర్రెలు కాస్తే ఆయన కొంచెం ఊరటగా ఉంటుంది కదా హ్యాపీగా. ఇంకొన్ని రోజులు కాద్దాంలే అట్లా ఆపుంటే చాలు మనిషి అని కూడా వాళ్ళు కూడా ఫీల్ అవుతారు. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చెళ్ళండి. గొర్రెలని ఫస్ట్ కంపకాయలకు తిప్పి మళ్ళీ మడికట్లలో మేపుకొని మళ్ళీ ఇంటి చుట్టుపక్కల మేపుకొని ఇట్లా మళ్ళీ చేనులోకి వచ్చి మళ్ళీ కంపకాయలు చుట్టూ వేసుకొని మళ్ళీ తోటలోకి పోయి మేపుకొని అట్లా ఏవో ఎట్లా తంటలు పడుతున్నామంటే అట్లా తంటలు పడుతున్నాం. చెనక్కాయ మేము కూడా వేసాం, అయితే ఫైవ్ ఏకర్స్ వేయలేదు, త్రీ ఏకర్సే వేసాం. ఇప్పుడు వర్షం వస్తే బాగా తిరుక్కుంటుంది, వర్షం రాలేదంటే ఇంకంతే చచ్చిపోతాయి అంతే. ఇంకేం చేస్తాయి, వేసిన నుంచి ఒకసారేమో వర్షం వచ్చింది, వేసినప్పటి నుంచి ఇంకంతే, మళ్ళీ ఇంకెప్పుడే కానీ రాలేదు.
వాళ్ళ ఆయన ఫస్ట్ అర్థం చెప్పింది. ఐదు గంటలకు వస్తారా?
ఇంక ఇక్కడ సప్ప కోసినాక మోపు కట్టాలన్నమాట.
స్నానం చేయలేవు.
నాకు మోపు నేను ఎట్లా ఏమంటే కురిసాగా కట్టేస్తాను, కొంచెం స్ప్రెడ్ చేసి, అంటే కొంచెం ఏమంటారు జంపుగా కట్టలేను, పొట్టికి కట్టేస్తాను అనమాట.
మన పాప వస్తా అంటే పో పో ఎవరు పో ఎవరు నిన్ను అడిగితే చెప్తారని చెప్తున్నా.
సో మా ఫా మా మదర్ ఇన్ లా ఎట్లా పెట్టాలి అని ఇక్కడ నేర్పించింది.
నేను పవన్ మా పవన్ మా నిమ్మ
అయినా ఏంటో నాకు అర్థమే కాదు, ఒకరు అట్లా పెట్టు ఇట్లా పెట్టు అంటే నాకు అట్లా చేయడమే రాదనమాట.
అదే నేను ఒకదాన్నే వచ్చిన అనుకోండి, హ్యాపీగా సప్ప కోసుకొని పోయి నాకు వచ్చినట్టుగా నేను ఎత్తుకునేంతగా మోపు కట్టేసుకొని వెళ్ళిపోతాను అనమాట. అది మా మదర్ ఇన్లో వచ్చింది అనుకోండి, సప్ప నేను అసలు నన్ను అసలు కోయనీదు, నేను వచ్చే లోపల ఆమె కోసింటుంది.
ఏండ
ఇంకా ఇట్లా మోపు కట్టే టైం కన్నా వెళ్తుంటాను.
రమ్మంటే
సో ఇంకా వేద్దాంలే అనుకో నా మోపు తగ్గట్టుగా నేను కట్టుకుంటాను. మా అత్తమ్మకి ఆమె కన్వీనియంట్గా ఉండే విధంగా ఆమె కట్టేసుకుంటాను. నాకు ఎంత చెప్పినా అర్థం కాదు. అందులోనూ ఈ సప్ప వచ్చేసి చిట్టిగా ఉందన్నమాట, అందుకనేసి నాకు పెట్టడం రాదు.
దేశమంతా పోసి ఇక్కడ మనలో తడుపు మొదలు అక్కడ పెట్టు. ఎక్కడ? కింద ఇక్కడ మళ్ళీ పాడుకు లోపలికి మొదలు ఎరిగా పెట్టు.
సప్ప కోసుకొని పోయే టైం వచ్చేసి సెవెన్ థర్టీ అనమాట.
అక్కడ పెట్టు కొనలో. అట్లా పెట్టు ఆ పచ్చి పక్క.
సెవెన్ ట్వంటీ సెవెన్ ఫిఫ్టీన్కి ఆ టైంకి అంతా మా పాపకి అది స్కూల్ బస్ వస్తుంది, ఎక్కిచ్చేస్తాను. ఇంకా అట్లా ఎక్కించి మళ్ళీ ఇంటికి కూడా రాను, అట్లనే వెళ్ళిపోతాను అనమాట. వెళ్ళి seven thirty to seven forty ఆ టైంకి ఇంటికి వచ్చేస్తాను. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని రెస్ట్ తీసుకొని నైన్ ఆర్ నైన్ థర్టీకి అంతా వెళ్ళిపోతాను గొర్రెల్లోకి. ఇంక వెళ్ళిపోయాక ఒక ప్లేస్కి వెళ్తా, అంటే కొంచెం ముందుకి గొర్రెలను తోలుకొని వచ్చి నలు నాలుగు దిక్కులా చూసి ఎక్కడ పోలరా అని అనుకుంటే ఆ గొర్రెలే ఎక్కడ పోలో అవే డిసైడ్ చేసి ఒకవైపుకి వెళ్తాయి.
వాళ్ళు అట్లే వస్తారు, వాళ్ళు వస్తారని నేను అంటే పాలు ఉడికితే అమ్మాయి పాలు ఉడికింది, ఏమోలే అయినా వాసన నోరు మూసుకొని పోతారులే అనుకున్నా.
మేము దా అట్లనే వెళ్ళేదన్నమాట వాటి వెనకాల. అట్లుంది సిచ్యువేషన్స్. వాటికప్పుడు తెలుస్తుంది ఏ వైపు ఒకవేళ మేము బలవంతంగా మేతలేని చోట వెళ్ళినా కూడా ఇట్లా పోయి అట్లా పోదాంలే అనుకొని తిప్పినా కూడా వెళ్ళం.
వరకు ఈ పక్క ఈ తాటి మీద ఈ మొదలు, ఆ తాటి మీద ఆ మొదలు,
ఎట్లా తిరిగి వెనక్కి రావాలని చూస్తే నేను ఎక్స్పీరియన్స్ చేశాను ఇవాళ.
ఈ తాటి మీద ఈ మొదలు పెట్టు.
ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చేయండి. ఇంకా గొర్రెల పిల్లలు అంటారా, అస్సలు లేవు గొర్రె పిల్లలు, ఒక్కటంటే ఒక్కటి కూడా లేదు, ఏమీ లేదనమాట. ఇంకా సిక్ అయినట్టు అంటారా, ఏవో మూడో నాలుగో అట్లున్నాయి. వర్షాలు పడితే కాలుగుంటేటివి, గాలి పోసేది, కొంచెము పిల్లలు మెత్తగా అయ్యేది, ఇట్లాంటివన్నీ ఉంటాయి. అవి లేక ఇవి కూడా లేవు. అవి ఉంటే కొంచెం గొర్రెలు బెటర్గా ఉంటాయి, ఈనేటివి ఇంత అంటాయి, వాటికి ఈడింగ్ మంచి జరుగుతూ ఉంటుంది, సిక్ అయ్యేటివి సిక్ అవుతుంటాయి, రీకవర్ అవుతుంటాయి. ఇట్లా ఏం లేకుండా ఇట్లా ఉన్నాయనుకోండి అసలు ఏం దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. కనీసం ఇంకో ఇరవై గొర్రెలు లేకుంటే ఒక యాభై అరవై గొర్రెలు వేసుకొచ్చుకుందాం అనుకున్నా కూడా ధైర్యం లేదనమాట. ఇప్పుడు వర్షాలు పడలేదుగా కాబట్టి మామూలుగా కాస్ట్ తక్కువ ఉంటాయనేసి నేను కూడా అనుకున్నాను. కానీ రీసెంట్గా మా బ్రదర్ వేసుకొని వచ్చారనమాట. కాస్ట్ ఏం తగ్గలేదు, వాటి కాస్ట్ అట్లనే ఉంది. వర్షాలు వస్తే ఇంకా కాస్ట్ పెరుగుతుంది అనమాట. తొంభై గొర్రెలు తొమ్మిది లక్షలు, ఏమంటారండి? వర్షాలు లేవు అయినా కాస్ట్ కాస్టే ఉంది. ఇంకా వర్షాలు పడితే ఇంకెంత కాస్ట్ ఉంటాయి. కానీ మనం కొంటేనే ఆ కాస్ట్లు ఉంటాయి, మనం అమ్మితే అంత కాస్ట్ ఏమి ఇవ్వరు మనకి వ్యాపారస్తులు.
త్రీ టు ఫోర్ డేస్ అట్లా అవుతుంది. సో ఆవులు ఇంటికి మధ్యాహ్నమే వస్తున్నాయి అన్నమాట. ఆవులు ఇంటికి రా సాయంత్రం ఆ టైంలో వచ్చేటప్పుడు మేము జస్ట్ సరి ఒక మోపు కొంచెం కొంచెం వేసుకొని వచ్చేవాళ్ళం, నైట్కే కదా ఎంత కావాలి అనేసి. సో ఇంక ఇప్పుడు మధ్యాహ్నమే వస్తున్నాయి కాబట్టి మేత కూడా అటుకాటుకు ఉంది కాబట్టి మా ఆవులు మేతని బట్టే పాలిస్తాయి, ఏవైనా అంతే కదా. సో మేత మంచిగా పెడితే మంచిగా లీటర్స్ అవుతాయి, లేదు అంటే ఆ లీటర్స్ తగ్గిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఇంకా అందుకనేసి ఈ మధ్య ఇంకా మూడు మోపులు, ఆ మూడు మోపులు సప్ప మొత్తం మా అత్తమ్మే కట్ చేస్తుంది. రెండు మోపులు నేను ఎత్తుకెళ్తాను, ఒక మోపు ఆమె ఎత్తుకు వస్తుంది అనమాట. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ ఇవ్వండి. ఇంక ఈ సప్ప కోసుకురావడం అయిపోయాక ఇంట్లో ఉన్న ఆ కొద్ది పని కంప్లీట్ చేసి నాకున్న టైం బట్టి నైన్ థర్టీ కల్లా ఇంకా మళ్ళీ గొర్రెలేకి వెళ్ళడం, వన్ థర్టీ టూ ఆ టైం కల్లా నేను మళ్ళీ తిరిగి ఇంటికి రావడం, ఇంట్లో పనులు చేసుకోవడం, రెస్ట్ తీసుకోవడం, అంతే. ఇంకా
ఈ వర్షం మీద నమ్మకం లేక మళ్ళీ ఏముంటుందో ఏముండదో మేత అనేసి గెనాలకి గడ్డి ఉంటుంది కదా, సో ఆ గడ్డి కూడా కట్ చేసుకొని ఇట్లా మోపు కట్టుకొని వెళ్తున్నాం.
ఎత్తుకుంటావా అది? నేను ఇదే ఎత్తుకుంటాలే. ఇది
అసలు ఏం వేస్ట్ చేయట్లేదు మేమైతే. అదైనా కానీ ఒక రోజు ఉంటుంది, అది ఇంకో రోజుకి వస్తుంది కదా అనేసి. సో ఫస్ట్ నేను ఆల్రెడీ ఒక మోపు వేసి వచ్చాను, ఇప్పుడు రెండో మోపు. ఈ మూడు మోపులు మా అత్తమ్మే కట్ చేసింది, నేను రెండు మోపులు ఎత్తుకెళ్ళాను, ఇంకో మోపు ఆమె ఎత్తుకొని నా వెనకాల వస్తుంది చూడండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇవ్వండి. ఇంకంతే, ఆ సప్పని ఆ చెట్ల కిందకి వేస్తాం, అక్కడ నీడు ఉంటుందనేసి ఆవులు దొరికిపోతాం కదా అనేసి. ఇంకా మధ్యాహ్నం ఒక మోపు పక్కకేసి ఇంకో మోపు వేసి అట్లా ఎట్లనో వాడికి సర్దేస్తాం.
అలా ఎక్కడికి వెళ్ళాలో కూడా తెలియక కొద్దిసేపు ఇట్లనే దిక్కలు చూస్తా ఉన్నాం గొర్రెలను ఆపుకొని.